ఫ్రెండ్స్, హరిహర వీరమల్లు హఠాత్తుగా ఎందుకు వస్తున్నట్టు ఆ వివరాలుంటో ఇప్పుడు చూద్దాం. నాలుగేళ్లుగా నిరీక్షిస్తున్న ప్రేక్షకులకి అదుగో ఇదిగో రిలీజ్ అంటూ చెప్పటం తప్ప హరిహర వీరమల్లు ఎప్పటికీ రిలీజ్ అనే సంగతి ఎప్పటికీ తేలక అభిమానులకి దాని మీద ఆసక్తి తగ్గుతుంది. పవన్ కళ్యాణ్ కెరియర్లోనే అత్యధిక భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న పాన్ ఇండియా మూవీ కావటం, దీని మీద భారీ అంచనాలే ఉండేవి. దర్శకుడు తీర్చిదిద్దుతున్న విధానం, పోస్టర్లు, బర్త్డే టీజర్లు ఇంతకు ముందే అర్థమైపోయింది. బాహుబలి రేంజ్లో ఫ్యాన్స్ అంచనాలు పెంచుకున్నారు. తీరా చూస్తే విపరీతమైన జాప్యంతో వీరమల్లు కన్నా చాలా ఆలస్యంగా మొదలైన వకీల్ సాబ్, భీమ్లా నాయక్, బ్రో మూవీలు త్వరగా పూర్తి చేసుకొని రిలీజు కూడా అయ్యాయి. ఇవాళ హఠాత్తుగా హరిహర వీరమల్లు నుండి ఒక అప్డేట్ వచ్చింది. మే 2 అంటే ఎల్లుండి టీజర్ రిలీజ్ చేయబోతున్నట్టు ప్రకటించారు. బాగానే ఉంది, కానీ ఇంత సడన్గా ఎందుకని ఫ్యాన్స్ కూడా ఆశ్చర్యపోతున్నారు. దీని వెనుక బ్యాక్ స్టోరీ లేకపోలేదు. ఎన్నికలు పూర్తయ్యాక, కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక అప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్రీ అవుతాడు. అయితే ముందుగా పవన్ కళ్యాణ్ పాల్గొనేది ఓజీ మూవీ షూటింగులో. ఆ తర్వాత ప్రాధాన్యత ఉస్తాద్ భగత్ సింగ్కి. వీటికి బిజినెస్ డీల్స్ పరంగా ఎలాంటి సమస్యలు లేవు. ఇక థియేటర్ సమస్యలు ఎలాగూ ఉండవు. ఓటీటీ ఒప్పందాలు కూడా మంచి రేటుకే జరిగిపోయాయి. ఇటొచ్చి వీరమల్లు వ్యాపారాలే ఇంకా కొలిక్కి రాలేదు. వచ్చే ఏడాది ఈ మూవీ రిలీజ్ చేయాలంటే ముందుగా పవన్ ఈ మూవీని పూర్తి చేయాలి. ఈ మూవీ మీద బజ్ పెరగాలంటే ప్రమోషన్ల మీద ఏదైనా మ్యాజిక్ చేయాలి. ఎలాగో జనసేన ప్రచారంలో పవన్ కళ్యాణ్కి మంచి మైలేజ్ వచ్చింది. ఈ ఊపుని క్యాష్ చేసుకుందామనే ఉద్దేశంతో అటు వకీల్ సాబ్ రీ రిలీజ్ చేస్తున్నారు. అలాగే హరిహర వీరమల్లు గురించి బిజినెస్ వర్గాల్లో రచ్చ జరగాలన్నా, ఓటీటీలో డిమాండ్ పెరగాలన్నా కొంత పబ్లిసిటీ అవసరం. అందుకే టీజర్తో దానికి శ్రీకారం చుట్టారు. మరి ఈ టీజర్ వల్ల ఈ మూవీకి ఎలాంటి హైప్ వస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.